Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Andhra Pradesh Assembly బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఎస్, హోరాహోరీగా కాదు, జరుగుతున్నాయి. అసెంబ్లీ శాసనమండలిలో మాత్రం హోరాహోరీగా వచ్చి ఆరోపణలు చేసేసి తుస్సుమని వెనక్కి వెళ్ళిపోతున్నారు, మళ్ళీ వాకౌట్ చేసి. అంతకుమించి అక్కడ కూడా ఏం జరగట్లేదు. బట్ యా, లోకేష్ కొన్ని సెన్సిబుల్గా సీరియస్గా చేసినటువంటి వ్యాఖ్యలు బాగా హైలైట్ అవుతున్నాయి, అదొకటి. అలాగే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, విష్ణుకుమార్ రాజు గారు పండించినటువంటి హాస్యం కావచ్చు, బాలకృష్ణ గారు పక్కన కూర్చొని, ఇవి కాస్త వైరల్ అవుతూ సరదాగా ఉన్నాయి. కొన్ని సీరియస్గా సమాజం ఆలోచించదగ్గ రీతిలో ఉన్నాయి. ముఖ్యంగా లోకేష్ అడుగుతున్నటువంటి ప్రశ్నలకి వైసీపీ వాళ్ళ దగ్గర సమాధానాలు లేకుండా పోయాయి. సరే, సభలు సమావేశాలు జరుగుతున్నాయి కదా, ఫైన్, బాగానే ఉంది. ఇక్కడ మనం ఒక తేడా గమనించాలి. ముఖ్యంగా ఫస్ట్ ఈ ఫోటో చూడండి ఒకసారి. ఇది 2022-23 మధ్యలో జరిగినటువంటి శాసనసభ సమావేశాల్లో మొత్తం తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి సభ్యులందరినీ కూడా సస్పెండ్ చేసి మార్షల్స్ వాళ్ళని బయటికి పంపించేసి కేవలం ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కళ్ళే, ఆయన ఒక్కరే సభలో 151 మందికి సమాధానం చెప్తున్నటువంటి తీరు. హ్యూమిలియేట్ చేశారు, అవమానించారు, హేళన చేశారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఇవన్నీ కూడా అయిపోయాయి. కానీ ఆయన ఎక్కడా అదరలేదు, బెదరలేదు, నేను రాను అని కూడా అనలేదు. ఇది బిఫోర్ వ్యక్తిగతంగా ఆయన కుటుంబ సభ్యులని లాగి మాట్లాడినటువంటి తర్వాత, ఏ రోజైతే ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ, మళ్ళీ నేను ముఖ్యమంత్రిగానే అడుగు పెడతాను అని చెప్పి శపథం చేశారో దానికంటే ముందు జరిగినటువంటి సంఘటన ఇది. 151 మంది ఉన్నారు అక్కడ. అంతలా అవమానించిన, అంతలా అపహాస్యం చేస్తున్న ఒక్కడే ఆయన నిలబడ్డాడు. అది శాసనసభకి ఆయన ఇచ్చినటువంటి గౌరవం. ఇప్పుడు రెండో ఫోటో చూద్దామా? సస్పెన్షన్ లేవు, వాగ్వివాదాలు లేవు, అవమానాలు లేవు, అసలు అటెండెన్సే లేదు. ఈ 11 మంది వచ్చారు, అటెండెన్స్ వేయించుకోవడం కోసం మాత్రమే వచ్చారు. సీట్లలో కూడా పూర్తిగా కూర్చోలా, ఆ తీర్మానం అప్పటికి ఇంకా ప్రవేశపెట్టలా. గవర్నర్ గారి ప్రసంగం కోసం వచ్చారు. పట్టుమని 11 నిమిషాలు సభలో కూర్చున్నారు. 11 మంది తుర్రుమని పారిపోయారు. శాసనసభ్యులు, ప్రజలు ఎన్నుకున్నటువంటి శాసనసభ్యులు ఎందుకంత భయపడుతున్నారు? హోదా లేదని ఇంకోటని ఎందుకు ఈ నాటకాలు ఆడడం? 11 మంది ఉన్నారు, ఆయన ఒక్కడే ఉన్నాడు ఆ రోజు. మనం అధికారంలో ఉన్నాం, ఆయన్ని ఇష్టం వచ్చినట్టు అవమానించాం, ఆయన ఏం బెదరలేదు, అక్కడే నించున్నాడు ఆయన. అందులోను పోని ఆయన ఏమైనా నవ యువకుడా అనుకుంటే లేదు, 75 ఏళ్ళు, 75 ఏళ్ల ముసలాడు. జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు 75 ఏళ్ల ముసలాడు తను ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గం కోసం అట్ the same time రాష్ట్ర ప్రధాన ప్రతిపక్ష నేత అనేటువంటి హోదాతో ఆయన ఒక్కడే అక్కడ నించొని వీళ్ళందరినీ ఎదుర్కొన్నాడే, వీళ్ళ నవ్వులు ఎక్కిరింతలు అన్నింటినీ ఎదుర్కొన్నాడే.
ఈరోజు ఏం మారింది? పెద్దగా ఏం మారలేదే, అధికారం పోయిందంతే. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళే ఏమైనా ఉన్నారు అక్కడ? లేదే, 11 మంది ఉన్నారు కదా. 11 మంది ఉండి కనీసం ఒక్క నిమిషం కూడా సరిగ్గా సభలో కూర్చోకుండా, ఒక్క సెషన్ కూడా లేకుండా పారిపోయి బయటికి వెళ్ళి ప్రెస్ మీట్లు పెట్టుకుంటాం ఇది అంటే ఎవరిది పిరికితనం అనాలి, ఎవరిది ధైర్యం అనాలి? ఇక్కడ తప్పెవరిది? మీరే చెప్పండి. మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.